అట్లాగే సినిమా తీసే రోజు ఫస్ట్ రోజు ఒట్టు పెట్టుకున్నా, షాద్నగర్కి ఇన్కమింగ్ ఉంటుంది కానీ అవుట్ గోయింగ్ ఉండకూడదురా అమ్మ అని ఒట్టు పెట్టుకున్నా మా అమ్మ నాయన మీద.
Okay. హ్మ్. ఓహ్! Okay. Very good.
మా ఊరికి డబ్బులు పంపించాలి కానీ తెచ్చుకోవద్దు నేను హైదరాబాద్, అందుకని నేను హైదరాబాద్ ఒక రూపాయి దాన్ని.
Okay. Okay.
ఇక్కడ వస్తే ఏదైనా షాద్నగర్ పంపిస్తాం అంతే.
Okay.
మా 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 జీవితం షాద్నగరే కాబట్టి.
Good. హ్మ్. నేననేది అంటే ఫైనాన్స్‌లో బాగా చూసిన వాళ్ళు, అంత ఎంతో కొంత చూసిన వాళ్ళు ఇక్కడ మేనేజర్ కంటే మీకు చిన్న చిన్న అవమానాలు జరుగుతుంటాయి కదా!
బో వందలు అన్నీ.
ఎలాంటివి జరిగాయి?
కెఎస్ రామారావు గారికి బీపీ ఎక్కువ,
హ్మ్.
అరుస్తుండేవాడు, భయపెడుతుండేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా మనం ఇండస్ట్రీలోనే ఉండాలి, సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ఫ్యాషన్, సినిమా అనేది తప్ప ఇంకోటి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇక షాద్నగర్లో అందరికీ అప్పుడు ఇన్స్టిట్యూట్లో జాయిన్ కాలే, బండ నాగేశ్వరరావు కొడుకు, బండ నాగేశ్వరరావు కొడుకు సినిమా యాక్టర్ అంటారా, సినిమా యాక్టర్ అంటారా అనేది మా వాళ్ళని మా కొద్దిగా ఎక్కిరింపులు, ఈడు పోయి హీరో అవుతాడా, యాక్టర్ అవుతాడా, అది అవుతాడా, ఇది అవుతాడని.
హ్మ్.
ఒకరోజు ఉండలేనని షాద్నగర్ వెళ్ళిపోయా.
హ్మ్.
వెళ్ళిపోయినాక మా అమ్మ తెల్లారి నైట్ ఏమలేదు పాపం. అప్పుడు పోయి గౌలిగూడ పోయి బస్సు ఎక్కేది, గౌలిగూడ పోయి బస్సు ఎక్కితే షాద్నగర్ దిగేది.
హ్మ్. అదే.
ఇంటికి పోతే పాపం మా నాన్న స్కూటర్ మీద వచ్చి తీసుకుని పోయేవాడు.
ఓకే.
నేను పోనమ్మా షాద్నగర్ హైదరాబాద్, ఇంకా ఏ అమ్మాట ఎవరి దగ్గర అన్ని పనులు నేను చేయను, మన ఇంటికాడ ఏదైనా చేస్తా అది అంటే. పొద్దున్నే మా నాన్న లేచి మా అమ్మ లేచి ఏమైనా కానీ సినిమా ఇండస్ట్రీలో ఉండాలి.
హ్మ్.
మా నాన్నకి సినిమాలంటే పాపం ఇష్టం, చాలా ప్రేమ.
అదే.
మా అన్న వీళ్ళందరూ నన్ను మా అన్నయ్య కొడుకులా చూసాడు.
హ్మ్.
నాకు మనకు 1.5 ఇయర్ గ్యాప్, తమ్ముళ్ళ చూడు ఇప్పుడు వాడు కొడుకులాగా, మీ ఇద్దరం ఒరే ఒరే అనుకుంటాం అట్లా.
అవును. ఓకే.
వెళ్ళాలరా అన్నారు. సరే వచ్చే దీని అంత చూద్దాంలే అని వచ్చాను.
హ్మ్.
వచ్చినాక పాపం కృష్ణారెడ్డి గారు, శ్రీకాంత్ నేను వినోదం అంతకుముందు నుండి మేము ఫ్రెండ్స్, ఇన్స్టిట్యూట్ కదా శ్రీకాంత్ అక్కడి నుంచి మేము ఫ్రెండ్స్.
అవును. వినోదం. ఆ! అవును. అవును.
శ్రీకాంత్ ద్వారా కృష్ణారెడ్డి గారు, మేము వజ్రం సినిమాకి నేను మేనేజర్ని.
అవునా? ఓకే. ఆ!
వజ్రం సినిమాకి మేనేజర్ అప్పుడు కొద్దిగా కృష్ణారెడ్డి గారి పరిచయం, తర్వాత శ్రీకాంత్ నేను ఫ్రెండ్స్ అవటం, మేమందరం కలిసి అంటే వినోదంలో అవకాశం ఇచ్చారు.
ఆ! హ్మ్.
దివాకర్ బాబు గారు రైటర్ ఉండేవారు.
అవునవును.
ఆయనకు ఒక రోజు నేను ఇన్స్టిట్యూట్లో మైమ్లో the best student నేను. ఒకరోజు మైమ్ చేసి చూపించాను ఇన్స్టిట్యూట్ అక్కడ గెస్ట్ హౌస్లో.
అవునా? ఓకే.
అమ్మ నువ్వేంటా అంటే నేను ఇన్స్టిట్యూట్ సార్ అని చెప్పా.
ఆ!
పాపం దివాకర్ బాబు గారు కృష్ణారెడ్డి గారు రికమెండ్ చేయటం, వినోదం సినిమా అవకాశం ఇచ్చారు.
ఓకే. ఓకే. సో, అచ్చా! అలా అలా వచ్చింది అవకాశం అంటే
అంతే అంతే. కృష్ణారెడ్డి దివాకర్ బాబు గారు రికమెండ్ చేశారు.
ఆ!
అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు చూశారు.
హ్మ్.
కృష్ణారెడ్డి గారు పాపం ఆయన,
హ్మ్. అది బ్రేక్. నాకు బాగా గుర్తు. వినోదం ఒక సక్సెస్ మీట్‌లో మీరు బాగా కన్నీళ్ళు పెట్టుకొని నాకు లైఫ్ ఇచ్చింది ఎస్వి కృష్ణారెడ్డి గారని కన్నీళ్ళు పెట్టుకున్నారు. గుర్తుందా?
మీరు అప్పుడున్నారు ఇండస్ట్రీలో, ఎంత వయసు సార్ మీది?
<laughs>
నా కృష్ణారెడ్డి గారే కదా సార్.
అవును.
మరి అంతకుముందు ప్రొడక్షన్ మేనేజర్ అంటే నా స్థాయికి తగ్గ పని కాదు.
అంటే అంటే ఆ! ఆ!
నేను అంత నా మనసుకు తెలుసు నేనేందో.
ఓకే.
ఆర్టిస్ట్ అవుదామని ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ అయ్యాను.
హ్మ్.
కృష్ణారెడ్డి గారు ఇచ్చారు నాకు. తర్వాత 2-3 సినిమాలు కొన్ని సినిమాలు ఎంకరేజ్ చేసి వాళ్ళు యాక్షన్ ఇచ్చారు.
హ్మ్.
కృష్ణారెడ్డి గారు నన్ను ఒక రకంగా చెప్పాలంటే ఒక తమ్ముళ్ళ చూసేవాడు సార్ నన్ను.
హ్మ్. హ్మ్. అరే! ఆ విషయాలు తెలవాలంటే ఇండస్ట్రీలో ఉండక్కర్లేదుగా. బయట ప్రేక్షకులు కూడా చూస్తారు కదా టీవీలో.
హే మీరు ఉన్నారు అర్థమైపోయింది, మీరు మనలాంటి లాంగ్ జర్నీ ట్రైన్ మీది.
<laughs> ఓకే. నేను అనేది నా క్వశ్చన్ ఏంటంటే, అంత బాగా అంటే అప్పుడు ఎట్లా మాట్లాడారంటే అసలు నా తండ్రి గురువు అన్నీ ఈయనే, నాకు నా జీవితం ఇచ్చిన గురువు అన్నట్టు మాట్లాడారు. అంటే మీరు ఒక టైంలో ఇప్పుడు ఒక టాప్ ప్రొడ్యూసర్ మీరు, ఆయన ఒక టైంలో కొంచెం డౌన్ఫాల్ అయిన పరిస్థితి వచ్చింది. అప్పుడు మరి అంత అలాంటి వ్యక్తికి మీరు బ్రేక్ ఇద్దామని అంటే
ఈరోజు కూడా చెప్తున్నా మీకు, ఈరోజు కూడా కొన్ని లక్షల మంది ముందున్న ఎక్కడున్న కృష్ణారెడ్డి గారు కనపడితే ఫస్ట్ వెళ్ళి నేను కాళ్ళు దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటా అని నేను చెప్పా. గురుగారు నాకు ఒకటే కోరిక, నా పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్లో మీ డైరెక్షన్లో ఒక సినిమా తీయాలి సార్
ఓకే.
అని నేను రెగ్యులర్ టచ్లో ఉంటా.
Okay.
ఆయన పాపం చేద్దాం చేద్దాం అంటున్నారు. నేను ఒక మంచి రీమేక్ కోసం చూస్తున్నాను సార్.
ఓకే.
నాకు కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో నా బ్యానర్లో ఉంటూ నాకు గౌరవం.
Good.
ఆయనకి నేనేం హెల్ప్ చేయటం కాదు, నాకు గౌరవం.
ఓకే.
నేను సన్ ఆఫ్ బండ్ల నాగేశ్వరరావు ఎట్లా చెప్పుకోవాలో గణేష్ కృష్ణారెడ్డి గారు మనిషి అని చెప్పుకోవాలి. నాకు అది ఆయన అంటే నాకు ఆయన అంత గొప్ప మనిషి ఆయన.
Good.
అందుకోసం ఆయనకి నా బ్యానర్లో తప్పకుండా ఆయనతో సినిమా చేస్తా. డైరెక్ట్గా డైరెక్షన్ నా గౌరవం, ఆయన దర్శకత్వం పక్కన నిర్మాతగా నా పేరు బట్టి నా గౌరవం నాకు.
ఓకే.
ఆయన ప్రోడక్ట్ని నేను ఆయనతో సినిమా చేసే స్థాయి అంటే అది అంతకంటే అచీవ్మెంట్ ఏందండి లైఫ్లో.
Good.
నాకు అది ఉంది, అది జరుగుతుంది అది.
Good. And మరి అండ్ మీ ఇంట్లో నేను రాగానే చూశాను రామనాయుడు గారి ఫోటో ఉంది. ఏంటి ఆయన మీద స్పెషల్ రెస్పెక్ట్?
రామానాయుడు గారు అంటే సార్ నెంబర్ 1, ఆయన నాకు రోల్ మోడల్ సార్.
ఓకే.
ఆయన పిల్లల్లాగా నా పిల్లల్ని నేను చేయాలని, ఆయనలాగా నేను స్టూడియో కట్టాలని, ఆయనలాగా సినిమాలు తీయాలని. ఇంకో విషయం చెప్తున్నా, ప్రేమ ఖైదీ అని ఒక సినిమా మా ఇన్స్టిట్యూట్ అయిపోయిన టైంలో ప్రేమ ఖైదీ అని ఒక సినిమా వచ్చింది ఈవీ గారి డైరెక్షన్లో.
ఈ గారిది.
నేను, పూరి జగన్నాథ్ గారు, పూరి, మేమందరం ఆ సినిమా జూనియర్ ఆర్టిస్టులుగా వెళ్ళాం.
ఓకే.
జూనియర్ ఆర్టిస్టులుగా
పూరి గారు కూడా.
పూరి మేమందరం ఇన్స్టిట్యూటే కదా మేము సార్.
అవును.
మా చరిత్ర ఈరోజు గొప్ప సార్. మేమందరం గతంలో మేమందరం కృష్ణానగరు, యూసఫ్గూడ బస్తీల్లో తిరిగి బస్సులు ఎక్కి సత్యం థియేటర్లో సినిమాలు చూసి,
అదే. అదే. అదే.
ఎక్కడ సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ మన యూసఫ్గూడ దగ్గర నడుచుకుంటూ వచ్చి, రవీంద్ర భారతి దగ్గర నుంచి యూసఫ్గూడ దగ్గర నడుచుకుంటూ వచ్చి పడుకున్న రోజులు మాకు అన్నీ తెలుసు.
యా.
మేమందరం ఫ్రెండ్స్.
యా.